భారత అంతరిక్ష చరిత్రలో మరో కొత్త అధ్యాయానికి తెరలేచింది. ఇస్రో నాసా సంయుక్త యాక్సియం 4 మిషన్లో భాగంగా శుభాంశు శుక్లా స్పేస్ స్టేషన్లో అడుగుపెట్టారు. ఐఎస్ఎస్లోకి అడుగుపెట్టిన మొదటి భారతీయుడుగా శుభాంశు శుక్లా రికార్డు సృష్టించారు. శుభాంశుతో పాటు స్పేస్ స్టేషన్కు మరో ముగ్గురు వ్యోమగాములు వెళ్లారు. వీరు మిషన్ యాక్సియం 4లో 60 ప్రయోగాలు చేయనున్నారు. ఐఎస్ఎస్లో భారత్ తరపున 7 ప్రయోగాలు చేస్తారు శుభాంశు శుక్లా. మైక్రోగ్రావిటీలో మొక్కల పెరుగుదల, మైక్రోగ్రావిటీలో కండరాల క్షీణతపై పరిశోధనలు చేయనున్నారు శుక్లా. ఆరోగ్యం, వ్యవసాయం, జీవశాస్త్రం అంశాలపై కూడా శుభాంశు శుక్లా రీసెర్చ్ చేయనున్నారు. ఈ మిషన్లో భాగంగా 14 రోజుల పాటు ఐఎస్ఎస్లో గడపనున్నారు ఈ వ్యోమగాములు. యాక్సియం 4 మిషన్ కోసం శుభాంశు శుక్లా నిన్న అంతరిక్షంలోకి బయలుదేరారు. నిన్న మధ్యాహ్నం నడి స్పేస్ సెంటర్ నుంచి ఫాల్కాన్ 9 రాకెట్ నలుగురు వ్యోమగాములతో బయలుదేరింది. సుమారు 28 గంటల ప్రయాణం తర్వాత అంతర్జాతీయ అంతరిక్ష పరిశోధన కేంద్రానికి శుక్లా నేతృత్వంలోని బృందం చేరుకుంది. యాక్సియం 4 ఐఎస్ఎస్తో అనుసంధానమైంది. ఆ తర్వాత మరో ముగ్గురు సహచర వ్యోమగాములతో కలిసి శుభాంశు శుక్లా ఐఎస్ఎస్లో అడుగుపెట్టారు. శుభాంశు శుక్లా బృందం స్పేస్ సెంటర్లో 14 రోజుల పాటు శాస్త్రీయ ప్రయోగాలు నిర్వహించనుంది. ఈ ప్రయోగాలు ప్రధానంగా మైక్రోగ్రావిటీలో మొక్కల పెరుగుదల, మైక్రోగ్రావిటీలో కండరాల క్షీణత, ఆరోగ్యం, వ్యవసాయం, జీవశాస్త్రం అంశాలు ఉన్నాయి. ఇస్రో తరపున శుభాంశు 7 ముఖ్యమైన ప్రయోగాలు చేస్తారు. దీంతో పాటు నాసా నిర్వహించే 5 ఉమ్మడి అధ్యయనాల్లోనూ ఆయన పాల్గొంటారు. మొత్తం మీద యాక్సియం 4 మిషన్లో పాల్గొన్న వ్యోమగాములు 31 దేశాలకు చెందిన 60 శాస్త్రీయ ప్రయోగాలు చేపడతారు. అమెరికాకు చెందిన వాణిజ్య అంతరిక్ష సంస్థ యాక్సియం స్పేస్ ఈ ప్రయోగం చేపట్టగా ఇందులో ఇస్రో, నాసా, యూరోప్ అంతరిక్ష సంస్థలు భాగస్వాములుగా ఉన్నాయి. శుభాంశు శుక్లా పైలట్గా వ్యవహరిస్తుండగా మిషన్ కమాండర్గా అమెరికాకు చెందిన పెగ్గీ విట్సన్, మిషన్ స్పెషలిస్టుగా హంగేరీకి చెందిన టిబర్ కపు, పోలాండ్కు చెందిన స్లావోజ్ ఉజ్నాస్కీ రోదసీలోకి వెళ్లారు. వీళ్లంతా భూమికి 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మొత్తం 14 రోజులు వీరు అక్కడే ఉంటారు. నాసా నిర్వహించే 5 ఉమ్మడి అధ్యయనాల్లో శుభాంశు శుక్లా పాల్గొంటారు. దాదాపు 40 ఏళ్ల తర్వాత అంతరిక్షంలోకి వెళ్లే భారతీయుడుగా శుభాంశు శుక్లా రికార్డు సృష్టించారు. పాతికేళ్లలో 270 మందికి పైగా వ్యోమగాములు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లారు. వారిలో ఒక్కరు కూడా భారతీయులు లేరు. ఆ ఘనత శుభాంశు శుక్లా సాధించారు. యాక్సియం 4 మిషన్లో భాగంగా రాకెట్ ఒక్కో దశను విజయవంతంగా దాటుకుంటూ ముందుకు సాగింది. యాక్సియం 4 ప్రయోగాన్ని ముందుగా మే 28న ప్లాన్ చేశారు. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ 8కి వాయిదా పడింది. ఆ తర్వాత జూన్ 10కి పోస్ట్ పోన్ అయింది. అప్పుడు కూడా వాతావరణం అనుకూలించకపోవడంతో జూన్ 11కు వాయిదా వేశారు. ఆ తర్వాత రాకెట్లోని ఇంధన ట్యాంకుల్లో లీకేజీలను గుర్తించడంతో మరో 10 రోజులు వాయిదా వేసి జూన్ 22న ప్రయోగించాలని నిర్ణయించారు.
ఇక అది కూడా వాయిదా పడి జూన్ 25న మిషన్ స్టార్ట్ అయింది. ఫాల్కన్ 9 రాకెట్లో యాక్సియం 4 మిషన్ టీం రోదసి యాత్ర మొదలుపెట్టింది. ఫాల్కన్ 9 రాకెట్లు చాలా పవర్ఫుల్. ఇవి గంటకు 28,000 కిలోమీటర్లకు పైగా వేగంతో ట్రావెల్ చేస్తాయి. ఈ మిషన్ భారత్కి చాలా రకాలుగా ఓ మైలురాయిగా నిలుస్తోంది. ఈ మిషన్లో ఇస్రో రూపొందించిన 7 సూక్ష్మ గురుత్వ పరిశోధన ప్రయోగాలను శుక్లా నిర్వహిస్తారు. వీటిలో మెంతి, మునగ విత్తనాలను సూక్ష్మ గురుత్వ వాతావరణంలో మొలకెత్తించి పెంచే ప్రయోగాలు కీలకం. ఈ ప్రయోగాలు భవిష్యత్ దీర్ఘకాల అంతరిక్ష యాత్రలకు స్వయం సమృద్ధ ఆహార వ్యవస్థలను అభివృద్ధి చేయడంలో కీ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. భారత ప్రభుత్వం తరపున ఈ మిషన్ కోసం డిపార్ట్మెంట్ ఆఫ్ స్పేస్ 715 కోట్లు కేటాయించింది. డిసెంబర్ 2024 నాటికి 413 కోట్లు ఖర్చయ్యాయి. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరానికి 135 కోట్లు అదనంగా కేటాయించారు. మిగిలిన 168 కోట్లు 2026 మార్చి నాటికి ఉపయోగిస్తారు. ఈ మొత్తం బడ్జెట్లో శుభాంశు శుక్లా ప్రయాణం, శాస్త్రీయ ప్రయోగాలు, శిక్షణ, అంతరిక్ష ప్రయాణానికి అవసరమైన ఇతర సాంకేతిక అంశాలు ఉన్నాయి. ఇది భారత్ తరపున ఐఎస్ఎస్కు వెళ్లే తొలి మిషన్ కావడమే కాదు, గగన్యాన్ మిషన్ కూడా ఓ ముందడుగు. అంతర్జాతీయ సహకారంతో భారత అంతరిక్ష పరిశోధనలకు ప్రాధాన్యత పెంచడం మిషన్ లక్ష్యాల్లో ఒకటి. 41 ఏళ్ల తర్వాత ఒక భారతీయుడు అంతరిక్షంలోకి వెళ్లడం ఇదే మొదటిసారి కావడంతో ఇది చారిత్రక ఘట్టంగా మారింది.